అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న తెలుగు రైతు అన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ఈరోజు నర్సరీలో ఎనిమిదో వీడియో అనమాట. ఏంటంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, ఏంటన్నా ఇది అన్నీ మనకి ఇవన్నీ షుగర్ ఉన్న వీడియో ఫ్రూట్సే చూపిస్తున్నాం అన్నారు. ఇదేంటంటే మకుట దేవ అనే ఒక ఫ్రూట్ అనమాట. ఇది ఏంటంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇదేంటంటే షుగరు, కొలెస్ట్రాల్ చాలా కంట్రోల్ అవుతాయి. షుగర్ ఉన్న వాళ్ళు ఇది తినొచ్చు అనమాట. అదే కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు నయమయ్యే అవకాశం ఉంది. ఇది ఇంతకుముందు ఇండోనేషియా అలాంటి ప్రదేశాల్లో దొరికేది, ఇప్పుడు మన కడియం నర్సరీలో కూడా మనకు అందుబాటులో ఉందన్నమాట. అలాగే ఈ ఫ్రూట్ ఏంటంటే మనకు కాసిన వెంటనే మనం తినకూడదు. ఫస్ట్ ఇది పచ్చగా ఉంటుంది, దాని తర్వాత చూసారు కదా ఈ రెడ్ కలర్లో మారుతుంది. ఇది అయితే బయట అయితే ఇది కేజీ వచ్చి చాలా ఎక్కువ ధర పలుకుతుంది, ఒక 5,000 అలా పలుకుతుంది అనమాట. ఇది ఏంటంటే దీన్ని ఎండబెట్టుకుని మనం ఒక్కొక్క బయట కింద రోజు ఒక్కొక్క బయట కింద 2-3 బయటల కింద తింటాం అంటే ఇది మనకి షుగర్ అన్నది కంట్రోల్లో ఉంటుంది అనమాట. చూసారు కదండి, ఇది కొంచెం రేటు కూడా కొంచెం మనకు అందుబాటులోనే ఉంటుంది అనమాట. ఒకవేళ కావాలనుకుంటే నాకు DM చేయండి.